నమస్కారం, నేను ఎంపీడీఓ రుద్రవరం. ఆ, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు నిర్ణయం మేరకు, మా గౌరవ కలెక్టరు ఆదేశాల మేరకు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం రుద్రవరం మండలంలో దాదాపుగా నాలుగు వేల ఒక్క మందికి నాలుగు కోట్ల ముప్పై ఐదు లక్షల డెబ్బై ఎనిమిది వేల అమౌంట్ను ఒకటో తారీఖున ప్రతి పెన్షన్దారు ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీ చేయ కార్యక్రమం చేయడం జరుగుతుంది. సో ఇందుకోసం గాను దరిదాపుగా వాలంటీర్లకు సంబంధం లేకుండా రెండు వందల ముప్పై ఆరు మంది సిబ్బందిని, సచివాలయ సిబ్బందితో పాటు ఇతర శాఖల సిబ్బందిని కూడా మేము నియమించడం జరిగింది. సో ముప్పై ఒకటో తారీఖున ఉదయం ఐదున్నర గంటలకే కలెక్టర్ గారి పెన్షన్ పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేయడం చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి ఇందుకోసము ఆ, ఐ- ఆ, నాలుగు క్లస్టర్లుగా మండలాన్ని విభజించి ఒక్కొక్క క్లస్టర్కి ఒక మండల స్థాయి అధికారిని కూడా పర్యవేక్షణ కొరకే నియమించడం కూడా జరిగింది. కాబట్టి ప్రతి పెన్షన్దారికి ఇంటి వద్దకే పెన్షన్ చేర్చడం జరుగుతుంది. కాబట్టి మండలంలోని యాభై మంది వృద్ధులు ఆందోళన చెందకుండా, ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ, పెన్షన్ ఏప్రిల్ నుంచి ఇస్తామన్నారో, ఆ- ఆ పెన్షన్ ఏప్రిల్, మే, జూన్ మాసములకి సంబంధించినటువంటి అరియర్ ఒక వెయ్యి ఒక వెయ్యి చొప్పున మూడు వేలు మరియు జూలై మాసం సంబంధించినటువంటి నాలుగు వేలు, ఏడు వేల రూపాయలు ప్రతి ఒక్క వృద్ధాప్య పెన్షన్దారునికి ఇంటి వద్దకే పెన్షన్ ఒకటో తారీఖు సాయంత్రం లోపల అందజేయడం జరుగుతుంది. సో ఈ- అందరూ కూడా, వృద్ధులందరూ కూడా ఈ అవకాశాన్ని స- సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎక్కడైనా కానీ వృద్ధులు ఇళ్ళ దగ్గర లేనట్లయితే మాత్రం, ఎక్కడైనా పోయి ఉంటే మాత్రం మీరందరూ కూడా ఆ, ఇప్పటికే ఆ, ఈ పెన్షన్ ఒకటో తారీఖున మీ ఇండ్ల వద్దకు చేరుకొని ఆ, పెన్షన్ పొందవలసిందిగా కోరుతున్నాను. మీరు వృద్ధులు కాబట్టి అనారోగ్యం అనారోగ్యం కోసం ఎక్కడైనా హాస్పిటల్లో చూపించుకోవడానికి కానీ లేదా ఇతర బంధువుల దగ్గర కానీ మాత్రం వెళ్ళింటే మాత్రం ఖచ్చితంగా అందరూ మీ మీ గ్రామాలకు చేరుకొని ఒకటో తారీఖున పెన్షన్ పొందవలసిందిగా నేను కోరుకుంటున్నాను.